సిద్దిపేటలో ఏం జరుగుతా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ తరపున తుది హెచ్చరిక అని చెప్పేసి ఇది కాంగ్రెస్కు సంబంధించిన గ్రూపులో వచ్చిన ముచ్చట. ఏంటంటే తెలంగాణ రైజింగ్ సిద్దిపేట అని చెప్పేసి ఒక గ్రూపులో వచ్చిన ముచ్చట ఇది. ఏంటంటే వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఇండ్ల పేరిట revanth reddy ఏం పేరు చెప్పుకొని revanth reddy ఫోర్స్ పేరిట ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే కావాలని అనుకుంటున్నారో, లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుల నుంచి పైసలు వసూలు చేస్తా ఉన్నారట. కొంతమంది కాంగ్రెస్ నాయకులు, సిద్దిపేట లోకల్ కాంగ్రెస్ నాయకులు దీనికి సపోర్ట్ చేస్తా ఉన్నారట. ఇక చూడు కాంగ్రెస్ కథ ఎట్లున్నదో, 50,000, 20,000, 30,000 లంచం ఇస్తే గానీ indiramma illu మంజూరు కాదు అని చెప్పేసి చెప్పవరకల్లా ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వచ్చే 5 లక్షల కోసం ఇప్పుడే 20-30 వేలు 50,000 దాకా కూడా ఖర్చు పెట్టుకొని ఈ లోకల్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జేబులు నింపుతున్న పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. నిజంగా ఘోరమైన పరిస్థితి ఇది. ఎవరో వేరేటోళ్ళ గ్రూపులు వచ్చింది కాదు, తెలంగాణ రైజింగ్ సిద్దిపేట అని చెప్పేసి ఈ గ్రూప్ నేమ్ ఇక్కడ మీకు కనబడతా ఉన్నది, తెలంగాణ రైజింగ్ సిద్దిపేట అని చెప్పేసి ఈ తెలంగాణ రైజింగ్ సిద్దిపేటలో వచ్చిన మెసేజ్ ఇది. ఇక ఒకసారి చదువుకుందాం. కొంతమంది కాంగ్రెస్ నాయకులు అమాయక ప్రజల నుండి డబ్బులు ఇళ్ల నిర్మాణం పేరుతో వసూలు చేస్తున్నారని గమనించినాం. కొంతమంది వ్యక్తులు revanth reddy ఫోర్స్ అనే పేరుతో ట్రూ కాలర్లో కనిపిస్తున్నారు. ఇది పూర్తిగా పార్టీ విలువలకు విరుద్ధమైన చర్య. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే కొంతమంది సీనియర్ నాయకులు కూడా ఈ తప్పు పనులను ప్రోత్సహిస్తూ ప్రజలకు కాల్ చేసి డబ్బులు అడుగుతున్నారట. మరి డబ్బులు ఇవ్వకపోతే కొందరు ప్రజల ఇళ్లను కూల్చివేస్తామంటూ బెదిరింపులు కూడా ఇస్తున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీకి మచ్చ తెచ్చే పని. ఇసొంటి సంఘటనలు మళ్ళా జరిగితే సంబంధిత నాయకులను పార్టీ నుండి తక్షణమే సస్పెండ్ చేస్తాము. అదేవిధంగా వారి ఆడియో రికార్డింగ్స్ని siddipet congress పార్టీ ఇన్ఛార్జ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇన్ఛార్జ్ గారి సమక్షంలో బహిరంగంగా విడుదల చేస్తాము మరియు సస్పెండ్ చేస్తాం. అంటే ఫోన్ చేసి పైసలు అడుగుతున్న ఆడియో రికార్డింగ్లు కూడా ఉన్నాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళే కాంగ్రెస్ నాయకులను ఈ నిజంగా ఘోరమైన పరిస్థితి ఇది. Siddipet congress, Siddipet rising Telangana అని చెప్పేసి ఈ సిద్దిపేట గ్రూప్ కాంగ్రెస్కు సంబంధించిన గ్రూప్, ఆ గ్రూపులో వచ్చిన ముచ్చట. ఇల్లు వచ్చింది లేదు, ఇంట్లో పైసలు పడ్డది లేదు, లక్ష లక్ష రూపాయలు ఒక్కొక్కరు పడుతున్నట్టు ఒక్కొక్కరికి పడుతూనే లేవట. ఒక్కొక్కరు అప్పులు తెచ్చి మధ్యలో దాకా లేపితే సిద్దిపేట జిల్లా మద్దూరులో ఏదో నిబంధనలకు విరుద్ధంగా కట్టిర్రు అని చెప్పేసి పాపము ఆ ఇల్లుకు పైసలు రావు అని అంటే ఆయన ఏం చేయాలనో అర్థం కాక అప్పుల కుప్పై అప్పుల భారం ఎక్కువైపోయి ఆయన ఏం చేయాలో తెలియక బలిమికి జీవి తీసుకున్నాడు. ఇట్లా మీరేమో బలిసి కొట్టుకుంటా ఉన్నారు, పైసలేమో పాపం పేదలకు ఇల్లులు వస్తాయి, పేదల బతుకులు మారుతాయి. ఇన్నొద్దులు గుడిసె కింద బతికినాం, ఈ వచ్చే 5 లక్షలకి ఇంకో లక్ష 2 లక్షలు కలుపుకొని ఓ మంచి ఇల్లు కట్టుకుందాము, మంచిగా అంటే నీడ ఇచ్చేటందుకు ఇల్లు కట్టుకుందాం బతుకుదామని అని చెప్పేసి పేదలు ఆలోచన చేస్తూ ఉంటే 20,000 ఇండ్రి, 30,000 ఇండ్రి, 50,000 ఇండ్రి, అట్లత్తనే పైసలు వస్తాయి, లేకపోతే రావు. ఇగో గిట్ల మభ్య పెడతా ఉన్నారు. మళ్ళా కొంతమంది గ్రామ పంచాయతీ ఆఫీసర్లు కానీ లేకపోతే దీంట్లో పనిచేసేటోళ్ళకి కానీ ఊళ్ళో కాంగ్రెస్ కార్యకర్తల నుంచి బెదిరింపులు, మండలంలో కాంగ్రెస్ కార్యకర్తల నుంచి బెదిరింపులు, అధ్యక్షుల నుంచి బెదిరింపులు, మేము చెప్పిన వాళ్ళకే మీరు ఇండ్లు ఇవ్వాలి, లేకపోతే లేదు. ఆ ఇచ్చింది లేదు, చచ్చింది లేదు. ఎన్ని కట్టిండ్రు ఇల్లు? ముందుగా 6 లక్షలు అన్నారు, తర్వాత 5 లక్షలకు కుదించిండ్రు. ఇది వరకు ఎంతమందికి ఇచ్చిర్రు కూడా లెక్క పత్రం లేదు. ఏమన్నా చెప్పుకుంటా పోతే మేము కడతాన్నాం ఇందిరమ్మ ఇండ్లు, మేము ఇస్తాన్నాం ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఇది తుది హెచ్చరిక. కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకునే ఎవరైనా పైసలు అడిగితే మాకు సంప్రదించండి, లేదా సిద్దిపేట కాంగ్రెస్ క్యాంప్ ఆఫీస్కి సంప్రదించండి, మేము తక్షణమే చర్యలు తీసుకుంటాము సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి. ఇక్కడ ఇంకొక గమ్మతి ముచ్చట చెప్పాలనా, ఏ మండలానికైనా ఏ జిల్లాకైనా లేకపోతే ఏ టౌన్కైనా ఒకటే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంటుంది, క్యాంప్ ఆఫీస్ ఉంటుంది. ఏ పార్టీకైనా ఒకటే కాంగ్రెస్ క్యాంప్ ఆఫీస్ ఉంటుంది. కానీ సిద్దిపేటలో మాత్రం 2 క్యాంప్ ఆఫీసులు ఉంటాయి. ఒకటి కోమటి చెరువు దగ్గరలో ఉంటే ఇంకొకటి మాత్రం అది ఈ మధ్యలోనే కట్టుకున్నారట. ఇంకొకటి ఇటు నర్సాపూర్ చౌరస్తానా లేకపోతే ఏటో, 2 క్యాంప్ ఆఫీసులు అయినాయి. అంటే ఉన్న సిద్దిపేట కాంగ్రెస్లో అంతర్గత విభేదాలు ఏ విధంగా ఉన్నాయి? ఉన్నరే పిడికడు మంది, ఆ పిడికడు మందిలా ఏ విధంగా అంతర్గత విభేదాలు ఏర్పడ్డాయో మనం చూడొచ్చు. 2 క్యాంప్ ఆఫీసులు ఏర్పడ్డాయి అంటేనే అర్థం చేసుకోవచ్చు. అభివృద్ధి పనులు లేవు, సంక్షేమాలు లేవు, నిధులు లేవు, పథకాలు లేవు. ఇచ్చే వాటికి ఇట్లా పైసలు వసూలు చేసుకుంటూ పోతా ఉన్నారు. మరి ఇయ్యాల ప్రధాన దినపత్రికలలో ఎట్లాంటి వార్తలు వచ్చినాయి చూసినట్లయితే.